గడిచిన మాసంలో ఆర్జీ టూ తొంభై రెండు శాతం బొగ్గు ఉత్పత్తి సాధించడం జరిగిందని R G two general manager L V Suryanarayana పేర్కొన్నారు. సోమవారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆగస్టు మాసానికి సంబంధించి ఉత్పత్తి, ఉత్పాదకత, ఓవర్ బర్డెన్, రవాణా వివరాలను వెల్లడించారు. సంవత్సరంలో ఆగస్టు మాసానికి సంబంధించిన లక్ష్యాలలో నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల నాలుగు వందల టన్నులకు గాను నాలుగు లక్షల నలభై వేల పది టన్నులు ఉత్పత్తి సాధించి తొంభై రెండు శాతంలో ఉందని తెలియజేశారు. అలాగే సంవత్సరంలో ఐదు నెలల కాలంలో ఇరవై ఏడు లక్షల పదకొండు వేల మూడు వందల టన్నులకు గాను ముప్పై నాలుగు లక్షల నాలుగు వేల నాలుగు వందల పన్నెండు టన్నులు వెలికితీసి నూట ఇరవై ఆరు శాతం సాధించిందని తెలిపారు. ఓవర్ బర్డెన్ తొలగింపు లక్ష్యాలలో నలభై రెండు లక్షల ఎనభై నాలుగు వేల క్యూబిక్ మీటర్లకు గాను ఇరవై ఏడు లక్షల పదిహేను వేల ఏడు వందల నలభై ఏడు క్యూబిక్ మీటర్లతో అరవై మూడు శాతం సాధించినట్లు తెలిపారు. కాగా అధిక వర్షాల కారణంగా ఓవర్ బర్డెన్ తొలగింపులో వెనుకబడిపోయిన రాబోయే రోజుల్లో ఏరియాకు కేటాయించినటువంటి లక్ష్యాలు సాధించడానికి అన్ని ప్రణాళికలు సిద్ధం చేయాలని వివరించారు. అలాగే కార్మికులు సమిష్టి కృషితో విధులు నిర్వహిస్తూ నిర్దేశించినటువంటి లక్ష్యాల కోసం కృషి చేయాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉందని తెలిపారు. అలాగే ప్రతి ఒక్కరూ రక్షణతో కూడినటువంటి ఉత్పత్తిని సాధించడానికి అధికారులు, ఉద్యోగులు మరియు యూనియన్ నాయకులు సహకరించాలని కోరారు.
తెలియదలుచుకున్నది ఏంటంటే మన డిపార్ట్మెంటల్ ఓబీ కూడా బాగా వెనుకబడింది. అంటే సుమారుగా పది లక్షల ఓబీ మనము వెనుకబడి ఉన్నాం గత సంవత్సరం ఇదే టైంకి చూసుకుంటే. మనం గత సంవత్సరము ఇదే టైంకి మన ఓబీ డిపార్ట్మెంటల్ చూస్తే టోటల్ డెబ్బై ఆరు లక్షల నలభై రెండు వేలు సాధించినాం ఇది పోయిన ఇరవై మూడు ఆగస్టు వరకు. కానీ ఈసారి అరవై ఆరు లక్షల వరకే సాధించింది. అంటే ఈ పది లక్షల ఓబీ డిపార్ట్మెంట్ వెనుకబడటం అన్నది ఇది చాలా సీరియస్ ఇష్యూ. ఎందుకంటే ఇది మన డిపార్ట్మెంటల్ ఎక్విప్మెంట్ ఉన్నది, మనం తీయాల్సిన ఓబీ. దీంట్లో అందరూ కూడా సహాయ సహకారాలు అందించి ఇటు పనిచేస్తున్నటువంటి అందరూ ఓసీ త్రీ ఉద్యోగస్తులు, అలాగే సూపర్వైజర్స్, అధికారులు, యూనియన్ ప్రతినిధులు కూడా ఇదంతా కూడా గమనించి మీ ద్వారా ఇది తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఈ పది లక్షలు వెనకబడి ఉండి మనం కోల్ ఉత్పత్తి సాధించాలంటే మనకి కొంత కష్టతరం అవుతుంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి అందరూ ఉద్యోగస్తులు, సూపర్వైజర్స్, అధికారులు, యూనియన్ మిత్రులు అందరూ కూడా దీన్ని గమనించి ఇప్పటి నుండన్నా మన డిపార్ట్మెంటల్ ఓబీ అన్నది మన చేతిలోది కాబట్టి దాన్ని సమర్థవంతంగా వెలికితీస్తూ మన ఉత్పత్తి సాధనలో అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా మెయిన్గా వర్షాకాలానికి సంబంధించి సీజనల్ వ్యాధుల గురించి అందరూ కూడా ప్రత్యేకించి శ్రద్ధ తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. దానిలో దానిలో భాగంగా మనం తాగే నీటిలో కానీ, అలాగే మనము చుట్టుపక్కల పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవడంలో, అందులో ఎటువంటి మస్కిటోస్ కానీ, అలాగే వేరే ఈ ఈగలు కానీ ఇట్లాంటివి రాకుండా చూసుకోవాల్సిందిగా కోరుకుంటూ, దానికి సంబంధించి మా హెల్త్ ఆఫీసర్ని కూడా ఎప్పటికప్పుడు శానిటైజేషను, అలానే సివిల్ డిపార్ట్మెంట్ని కూడా కోరుకునేది శానిటైజేషను, డ్రైన్స్ క్లీనింగు, అలాగే ఎప్పటికప్పుడు కొంచెం క్లోరినేషను, బ్లీచింగ్ ఇవన్నీ కూడా చేస్తూ ముందుకు సాగాలని చెప్పి, ఇప్పుడు కూడా మనకి రెండు మూడు రోజుల్లో వర్షాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని ఆదేశాలు ఇస్తుంది, అవసరమైతేనే బయటికి రండి అని చెప్పి. అందులో భాగంగానే మన కాలనీ ప్రజ ప్రజానీకానికి, ఆర్జీ టూ ఎంప్లాయీస్ని అందరికి కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, నిజంగానే అవసరమైతేనే బయటికి వెళ్ళడం అన్నది ముఖ్యం. ఎందుకంటే మనం గోదావరిఖనికి వెళ్ళినా కానీ అక్కడ కూడా చూస్తూనే ఉన్నాం, కొన్ని టూ ఇంక్లైన్ మోరీ దగ్గర కానీ మిగిలిన దగ్గర కూడా జలప్రవాహం ఎక్కువ ఉండి అందులో తొందరపడి మనం అందులో ఉండి వెళ్దామన్నా కానీ అందులో మునిగిపోయే అవకాశం కూడా ఉన్నట్టుంది. కాబట్టి అవసరమైతేనే బయటికి రావడం. ఈ మన పెద్దపల్లి డిస్టిక్ కూడా రెడ్ అలర్ట్ ఉంది కాబట్టి ఈ వర్షాలతోటి కొంత గమనించి అవసరమైతే తప్పనిసరి పరిస్థితుల్లో బయటికి వెళ్ళాలని చెప్పి, వర్షానికి సంబంధించిన జాగ్రత్తలు కూడా తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ మెయిన్.
ఈ సమావేశంలో ఓసీపీ త్రీ ప్రాజెక్ట్ అధికారి Madhusudan, officiating S O two G M Santosh Kumar, D G M personnel and అధికార ప్రతినిధి Rajendra Prasad, D G M civil Dhananjay, D G M finance Venkata Ramachandra, D Y S E I E Rajanna, medical superintendent doctor Mahipal తదితరులు పాల్గొన్నారు.